నువ్వు వస్తావా లేక నేను నీ మేడం బలవంతంగా ఉంచి మంచం మీదకి లాక్కెళ్ళాలా? అతడి వార్నింగ్కు ఆమె శరీరమంతా జలజరించింది. తన వణుకుతున్న గొంతుతో వేడుకుంది, అజయ్ ప్లీజ్ నన్ను వదిలేయ్, నేను దీనికి రెడీగా లేను. అతడు వ్యంగ్యంగా ఒక లుక్ ఇచ్చి అతడి బెల్ట్ను తీశాడు, ఆమె ఫేస్ నుంచి అతడి చూపును తిప్పకుండా. జోక్ చేయడానికి ధైర్యం చేయకు సిరి, దగ్గరకు రా. అతడి స్వరం ఎలా వచ్చింది అంటే తనకి అతడు ఎలా అయినా సరే ఆమెను పొందాలి అని ఆమె ఎంత కాదని అన్నా. లేదు, నేను జోక్ చేయడం లేదండి. ఇంకా అంతే, ఒక్కసారిగా గొంతు పెంచాడు అతని కళ్ళను మరింత ఎర్రగా చేస్తూ. అప్పుడు ఇంకా మాటలేంటి? నువ్వు చేయాల్సిన పని చేయకుండా ఇక్కడ నేనేమన్నా నిన్ను ముట్టుకోకుండా ఉండడానికి నేను నిన్ను పెళ్లి చేసుకున్నానని అనుకున్నావా? అతడి అరుపులు ఆమెలో భయాన్ని మరింత పుట్టిస్తుంది. నేను నేను అలా అనుకోలేదు. కానీ అతడు ఆమె దగ్గరకు వేగంగా వచ్చేశాడు కోపంగా. ఆమె చేయి పట్టుకున్నాడు. ఏంటి కానీ కానీ త్వరగా చెప్పి తగలడు, నేను ముందే నేను బెడ్ మీద పడేయకముందే. అతడు ఆమెను పట్టుకునేసరికి ఆమె భయంలో తప్పించుకోవడానికి అబద్ధం చెప్పేసింది. నాకు పీరియడ్స్ అండి, ప్లీజ్ నన్ను ముట్టుకోకండి. ఆమె అలా చెప్పగానే కళ్ళు మూసుకుంది. అజయ్ ఒక్క సెకండ్ వింతగా ఆమెను చూశాడు. కానీ వెంటనే నవ్వడం మొదలుపెట్టాడు. అతని నవ్వు విని ఆమె అతని వైపు అయోమయంగా చూసింది. అతను నవ్వుతున్న తీరు వారి కళ్ళు కలిసినప్పుడు అతను మరింత బిగ్గరగా నవ్వాడు. ఆమె గుండె చప్పుడు రైలులా వేగంగా కొట్టుకుంటుంది అతడి నవ్వుకి కారణం అర్థం కాక. అజయ్ ప్లీజ్ ఇక్కడితో ఆపేద్దాము. ఆమె పూర్తి చేయలేదు తను ఏం చెప్పాలనుకున్నదో. ఎప్పుడైతే అజయ్ అతని అరచేతికి తన బెల్ట్ని గుండ్రంగా చుడుతూ ఆమెని సూటుగా చూస్తున్నాడో ఆమె తన చెమటను కొంచెం టెన్షన్గా తుడుచుకుంది ఇలా అనుకుంటూ లోపల, అబద్ధం చెప్పినందుకు తనని కొడతాడేమో ఆ బెల్ట్తో అనుకుని. ఆమె తన డ్రెస్ని పట్టుకుని గుటక వేసింది. ఆమె కిందికి చూసింది. ఆమె భయం వెనుకున్న కారణాన్ని గ్రహించాడు. నా వైపు చూడు సిరి. ఆమె భయంతో నెమ్మదిగా అతని వైపు చూసింది. నీకు నిజంగా పీరియడ్స్ వచ్చాయా అని అడిగాడు. దానికి ఆమె అవును అన్నట్టుగా తల ఊపింది. కానీ అతడు నాకు సమాధానం కావాలి అని అన్నాడు. దానికి ఆమె అవును అంది. ఆయుషో అని అడుగుతూ మళ్ళీ ఆమె కళ్ళలోకి డీప్గా చూస్తున్నాడు. ఆమె అబద్ధాన్ని మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్పడం చాలా కష్టంగా అనిపించింది. తడబడింది. అవును. దానికి అతడు చిన్నగా రాక్షసత్వమైన ఒక చిరునవ్వును చూపించాడు. ఇప్పుడు ఇది నేను నమ్మాలంట. నేను నిన్ను నిజంగా నమ్మాలా? అలా అతడు మళ్ళీ పట్టి అడుగుతుంటే ఆమెకు మరింత చెమటలు పడుతున్నాయి. ఆమెకు వేరొక దారి లేదు. ఆమె ఎలా అయినా అతనిని నమ్మించాలి అని లోపల కొంచెం తనకు తానే ధైర్యాన్ని చెప్పుకుంటూ బయటికి ఇలా చెప్పింది మళ్ళీ. ప్లీజ్ అజయ్, నన్ను నమ్ము, నాకు నిజంగానే పీరియడ్స్ వచ్చాయి. అతని స్మైల్ మాయమయ్యి అతని ముఖంలో తీవ్రమైన కోపాన్ని ఆపుతూ పళ్ళు కొరుకుతూ మాట్లాడాడు. సరే నాకు చూపించు.
అతడు ఏమన్నాడో ఆమెకు అర్థం కాలేదు. ఏంటి? ఆమె సందేహంగా అడిగింది. నువ్వు పీరియడ్స్లో ఉన్నావని చెప్పావు కదా, చూపించు మరి. ఆమె తన డ్రెస్ను మరింత గట్టిగా పట్టుకుంది. అలా ఎలా అడుగుతున్నాడో సిగ్గు లేకుండా అని భయపడింది. మీరు ఏం మాట్లాడుతున్నారు అజయ్? నువ్వే అన్నావు కదా పీరియడ్స్ అని. ఇప్పుడు నువ్వు నిజంగా పీరియడ్స్లో ఉన్నావని ప్రూవ్ చేయి, నీ బ్లడ్ని చూపించి. అతడి తీవ్రమైన ప్రూవ్ చేయమని చెప్పే విధానానికి ఆమె నోరు కళ్ళు రెండు పెద్దగా షాక్తో తెరుచుకున్నాయి. ఆమె కలలో కూడా ఊహించలేదు అజయ్ అంత దారుణంగా సిగ్గు లేకుండా మాట్లాడతాడు అని కూడా. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏదో వేరే ఉద్దేశం మీద అనేసి ఉంటారు కదా, మీరు సీరియస్గా లేరు కదా అని ఆమె తడబడుతూ అడిగింది. నేనేమైనా స్కూల్కి వెళ్ళే పిల్లని అనుకుంటున్నావా? ఏదో అనేయడానికి ఏమీ తెలియకుండా? నేను చాలా సీరియస్గా ఉన్నాను. ఈ సోదంతా ఆపు, నాకు ఇంక ఓపిక లేదు. నువ్వు నిజంగా పీరియడ్స్లో ఉంటే నేను నిన్ను ఒక నెలపాటు కూడా ఏమీ చేయను ప్రామిస్గా. కానీ నువ్వు అబద్ధం చెప్పినట్టయితే తర్వాత నన్ను నిందించుకో. మన మొదటి రాత్రిని నువ్వు నా నుంచి అందుకునే పరిమాణాలకు గుక్క పెట్టి ఏడుస్తావు అని అతడు అనగా ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. కంట్రోల్ తప్పిపోతూ ఉంటే తను ఎక్కడ అబద్ధం చెప్పేస్తాది అని తన చేష్టలో కనిపిస్తుందేమో అని. తనని తాను నియంత్రించుకోవడానికి ప్రయత్నిస్తూ తన కంట్లో వస్తున్న కన్నీరును తుడుచుకుంటూ తను స్థిరంగా ఉన్నానన్నట్టుగా నటించడానికి ప్రయత్నిస్తూ, మీరు ఎందుకు నన్ను అనుమానిస్తున్నారు? దయచేసి నన్ను నమ్మండి, నేను నిజమే చెప్తున్నాను ఆమె అనగా, మాటలు చెప్తే సరిపోదు సిరి, చేతుల్లో కూడా ఉండాలి. నువ్వు చూపిస్తేనే నేను నమ్మేది. నువ్వు చూపిస్తావా లేక నేనే చెక్ చేయనా? ఆమె మాట్లాడలేదు. ఇంకా అతడు అతడి తలను అడ్డంగా ఊపుతూ ఒకేసారి ఆమె డ్రెస్ యొక్క అంచు పట్టుకున్నాడు. ఏదో అతడు చింపేస్తాడో అన్నంత గట్టిగా. ఇప్పటి వరకు మాటలతోనే అడిగాను, కానీ నువ్వు వినలేదు. లాస్ట్ ఛాన్స్ని కూడా మిస్ చేశావు. ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో అని అంటూ అతడు ఆమె డ్రెస్ని లాగబోయాడు. ఆమె వెంటనే అతడి చేతులను పట్టుకుంది, ఏవైతే ఆమె డ్రెస్ను గట్టిగా పట్టుకుని ఉన్నాయో. ప్లీజ్ స్టాప్ it, ఏం చేస్తున్నావు మీరు? విసిగించకు నన్ను అని అంటూ అతడు ఆమె డ్రెస్ను గట్టిగా లాగబోయాడు చింపేంత బలంతో. కానీ ఇప్పుడు ఆమె తనను తాను రక్షించుకోవడానికి తన శక్తినంతా ఉపయోగించి అతన్ని దూరంగా నెట్టివేసింది. అజయ్ రెండడుగులు వెనక్కి వేశాడు. కానీ అతడి బాడీని బ్యాలెన్స్ చేసుకున్నాడు. ఇదే మొదటిసారి అతడిని ఒక ఆడది తిరస్కరించి వెనక్కి తోయడం. ఎంతో అవమానకరంగా అనిపించింది అతడి హృదయానికి. బగబగ మండే కళ్ళతో అతడు ఆమె వైపు ఒక లుక్ ఇచ్చాడు కోపంగా. ఏదో ఆమెను సజీవంగా తినేసేలా ఆమె ఆత్మలోకి చూశాడు. అంతే, ఆమె మరొక మాట అనలేదు. ఆమెకు అర్థమైపోయింది, ఇకపై మాట అనేది లేదు, ఏదోటి అతడు ఆమెను చేసేస్తాడు.
కొన్ని క్షణాల్లో అని. అతడు వేగంగా ఆమెను పట్టుకోబోయాడు. కానీ ఆమె భయంతో పరుగులు తీసింది. ఆమె తలుపు తెరిచి తప్పించుకోవడానికి గది నుండి పరుగులు బయటకు తీసింది ఏడుస్తూ. కానీ అతడు ఆమెను వెంబడించడానికి ఆమె వెనకాలే పరిగెత్తలేదు హడావిడిగా. చాలా కూల్గా చూస్తూ ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చాడు. ఎందుకంటే సిరి అతడి బంగ్లా నుండి బయటకు అడుగు పెట్టలేదు. చుట్టూ టైట్ సెక్యూరిటీ ఉంది. అయినా అతడి గర్ల్స్ని దాటి ఆమె గడప కూడా బయటకు దాటలేదు అని అతనికి తెలుసు. సిరి కారిడార్ గుండా పరిగెడుతుంది. తన చిరిగిన డ్రెస్ని పట్టుకొని. అంతలోనే ఆమె ఒక గార్డ్ని చూసింది, తుపాకీతో ఆ దారిలోనే వెళ్తూ ఉండడం. వెంటనే ఆమె పక్కనే ఉన్న ఒక టేబుల్ కింద దాక్కుంది. అతడు వెళ్ళిన తర్వాతే ఆమె మళ్ళీ వేరొక దిశలో పరిగెత్తింది ఆశతో. కొన్ని సెకండ్స్లోనే ఆ కారిడార్లో ఆమె పేరును బిగ్గరగా పిలుస్తూ బంగ్లా అంతటా కంపనాలను పంపుతూ ప్రతిధ్వనించడం ప్రారంభించింది అతడి స్వరంతో. సిరి అని చాలా కోపంగా ఆవేశంగా పిలుస్తూ అతను తన భార్య కోసం వెతుకుతూ ముందుకు నడుస్తున్నాడు. అతని కళ్ళు అతని చుట్టూ ఉన్న ప్రతి అంగుళాన్ని పరిశీలిస్తున్నాయి. నీ అంతట నువ్వు వస్తే శిక్ష తక్కువ పడుతుంది. అదే నేను నిన్ను పట్టుకుంటే నువ్వు ఎందుకు ముందే నా దగ్గరికి వచ్చి లొంగిపోలేదా అని ఏడ్చేలాగా చేస్తాను సిరి. అతడు తీవ్రంగా ములుగుతూ చుట్టూ చూశాడు. ఎక్కడా తను కనబడటం లేదు. కోపంగా పక్కనే ఉన్న టేబుల్ని తన్నాడు. ఒక్క దెబ్బకి ఆ టేబుల్ రెండు ముక్కలైంది. కానీ అతనికి ఏమాత్రం నొప్పి అనిపించలేదు. నాతోనే ఆటలా? చూడు నేను ఎలా నా దగ్గరికి రప్పించుకుంటాను. అతడు ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చి అక్కడి నుంచి వేరొక దిశగా వెళ్ళాడు. మరికొన్ని క్షణాల్లోనే అజయ్ ఆమె పేరును చాలా కోపంగా అరుస్తూ అన్నీ పగలగొడుతూ తన్నుతూ వచ్చే శబ్దాన్ని విని సిరి ఒక మూలన నక్కింది. అవును, ఆమె చాలా ప్రయత్నించింది. కానీ ప్రతి మూలన కూడా ఆ బంగ్లాలో కనీసం ముగ్గురు గార్డ్స్ అయినా ఉన్నారు. ఆమె జుట్టు నుండి చెమట ఆమె ముఖం వరకు దారులుగా కారుతుంది. ఆమె కన్నీళ్లు ఆమె చెమటలో కలిసిపోతున్నాయి. ఆమె జీవితంలో ఎప్పుడూ ఇంత భయపడలేదు. ఆమె ఏడుపును దాచుకోవడానికి నోరు మూసుకుని గది మూలకు తన వీపును నొక్కింది. ఏమి చేయాలి లేదా అక్కడి నుండి ఎలా అదృశ్యం కావాలో ఆమెకి తెలియడం లేదు. ఎందుకు అజయ్ నన్ను ఇలా భయపెడుతున్నాడు? నేను అతనికి ఏం చేశాను? ఆమె ఉలిక్కిపడి మళ్ళీ చెవులు మూసుకుంది. ఎప్పుడైతే అజయ్ మరొక ఫర్నిచర్ విరగొట్టాడో ఆ శబ్దం తనకి ఇంకొంచెం దగ్గరలో వినబడింది. భయంతో ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు జారిపోయాయి. ఇంకా ఎన్ని నిమిషాలు లేదా సెకండ్స్ నేను అతడి కంటికి కనబడకుండా దాక్కోగలను నాకు తెలియడం లేదు. ఈ బంగ్లాలో అడుగడుగునా అతని కాపలాదారులున్నారు. ఇంకొన్ని క్షణాల్లో తను ఖచ్చితంగా పట్టేసుకుంటాడు. నాకు అర్థమైపోతుంది. అతడు కనుక నన్ను ఇప్పుడు పట్టుకుంటే నన్ను ఎంత దారుణంగా హింసించి చంపుతాడు. అలా ఆమె తన నోరుని మూసుకుని ఏడుస్తుంది. అతడు ఆమెను పట్టుకుంటే ఆమె పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఆ క్షణం అని చెప్పి. కొద్దిసేపటికి తలుపు తట్టిన శబ్దం వినిపించింది. దానితో ఆమె ఏడుపు ఒక్క క్షణంలో ఆగిపోయింది. భయంతో ఆమె గోడకు గట్టిగా అతుక్కుపోయింది. అది అతనేనా? అవును, అది ఖచ్చితంగా అజయ్నే అయ్యుంటాడు.
నేను డోర్ తెరవను. లేదు, నేను అలా చేస్తే ఆ నెక్స్ట్ సెకండ్ అతను నన్ను చెక్ చేసేస్తాడు ఈసారి. ఆ తర్వాత అతను నన్ను బలవంతంగా ఏదైనా చేసేయచ్చు. నేను దాన్ని తట్టుకోలేను అని ఆమె ఏడుస్తుంది నిస్సహాయురాలుగా. నేను అతన్ని ఎందుకు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను? నేను చాలా పెద్ద తప్పు చేశాను. నమ్మి మోసపోయాను. అతన్ని చూస్తుంటేనే అతను నన్ను ఏదో పగతో కావాలని ఇలా చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. కానీ నేను అతడికి ఎప్పుడు ఏమి చేయలేదే. డాడ్, మీరు ఎక్కడున్నా నాకు తెలియదు. దయచేసి వచ్చి నన్ను తీసుకువెళ్ళిపోండి. ఆమె అలా ఏడుస్తుండగా గది అవతల మళ్ళీ తలుపు తడుతున్న శబ్దం వస్తూ ఈసారి గది అవతల వైపు నుండి వస్తున్న అతని అమ్మ గొంతు వినగానే ఆమె ఏడుపు ఆగిపోయింది. సిరి, తలుపు ఓపెన్ చేయి. నిర్మలమ్మ గొంతుని విన్న సిరి పైకి లేచింది ఆశ్చర్యంతో. అత్తయ్య, అది మీరేనా అని అడిగింది కొంచెం కన్ఫర్మేషన్ చేసుకుందామని. దానికి నిర్మలమ్మ, ఈ బంగ్లాలో నేను కాక ఇంకెవరు తిరుగుతారు ఈ సమయంలో, డోర్ ఓపెన్ చేయి అంతే. దానికి సిరి డోర్ వైపు పరిగెత్తింది. తనకి చాలా సేఫ్ అనిపించింది. కానీ తన కాలికి ఏదో పదునైన వస్తువు గుచ్చుకున్నట్లు అనిపించింది. నొప్పితో మునిగింది. కానీ ఆమె నొప్పిని కూడా పట్టించుకోకుండా డోర్ ఓపెన్ చేసింది. అప్పటికే నిర్మలమ్మ తన కనురెప్పలను చిట్లిస్తూ సిరి వైపు చూస్తుంది, ఏదో ఆమెను ప్రశ్న అడుగుతున్నట్లుగా. ఈ సమయంలో నువ్వు అజయ్తో గదిలో గడపాలి కదా, కానీ దానికి బదులు నువ్వు ఇక్కడ తలుపులు మూసుకొని ఈ స్టోర్ రూమ్లో ఏం చేస్తున్నావు? ఆమె ప్రశ్నకు సిరి సంకోచించింది. నేను నేను అది అంటూ అని తడబడుతుండగా నిర్మలమ్మ సిరి యొక్క మణికట్టును పట్టుకుంది. నాతో రా అని అంది. దానికి సిరి ఎక్కడికి అత్తయ్య అని అడిగినా నిర్మలమ్మ జవాబు చెప్పలేదు. ఒక లుక్ సీరియస్గా చూసింది. దానికి సిరి నిశ్శబ్దం అయిపోయింది టెన్షన్తో. నిర్మలమ్మ తనను మళ్ళీ ఆమె భర్త యొక్క రూమ్కి తీసుకువెళ్ళింది. ఎప్పుడైతే సిరి అజయ్ని రూమ్లో చూసిందో అతడి ఫేస్పై ఒక భావన కనిపించింది. అది ఎలా ఉంది అంటే అతడికి తెలుసు ముందుగానే ఆమె ఇక్కడికి వస్తుంది అన్నట్టుగా. నెక్స్ట్ టైం నువ్వు బంగ్లాలో ఇంకోసారి తప్పిపోయినట్టయితే అది నీకే మంచిది కాదు, జాగ్రత్త. ఆమె తన మణికట్టును వదిలి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. సిరి ఆమెను ఆపడానికి పిలిచింది. అత్తయ్య ప్లీజ్ వెళ్ళిపోకండి. ఆవిడ ఇక్కడ ఉంటే నువ్వు సేఫ్గా ఉంటావని ఎలా అనుకున్నావు సిరి? అతడి ఒక్క మాటకే ఆమె మాటలు ఆమె గొంతులో ఇరుక్కుపోయాయి. అతను పళ్ళు కొరుకుతూ సీరియస్గా ఆమెను చూస్తున్నాడు. నీకెంత ధైర్యం ఉంటే నన్ను దూరంగా నెట్టేసి నా నుండి తప్పించుకోవాలనుకున్నావు? అంతమంది గర్ల్స్ని చూసి కూడా నువ్వు నిజంగా అంత మూర్ఖత్వంగా ఎలా అనుకున్నావే? ఆమె చలించిపోయింది. తల అడ్డంగా ఊపుతూ వెనక్కి చూసింది భయంగా, మళ్ళీ పారిపోతాము అన్నట్టుగా. కానీ బెడ్రూమ్ డోర్స్ క్లోజ్ చేసి ఉండడం చూసి షాక్ అయింది. అయితే అతడి తల్లి వెళ్ళేటప్పుడు క్లోజ్ చేసి వెళ్ళింది అని అర్థమైంది. ఆమె మళ్ళీ తిరిగి అతడి వైపు చూసే లోపే అతడు అప్పటికే ఆమె దగ్గరికి వస్తున్నాడు. అది ఎలా ఉందంటే సింహం బోనిలో చిట్టులకు చిక్కినట్టు. ప్లీజ్ నన్నేం చేయొద్దు. నేను నీ నుంచి తప్పించుకోవాలనుకోలేదు. కానీ ఏదో నేను. ఆమె మాట మధ్యలో ఆగింది అతడు ఎప్పుడైతే ఆమెను కోపంగా వెనక్కి నెట్టగా ఆమె వెనుక భాగం వెళ్ళి గోడకు తగిలింది గట్టిగా. ఆమె ముందుకు జరగబోయే లోపులోనే అతడు ఆమె భుజాలపై చెయ్యి వేసి ఆమెను గోడకి వెనక్కి పెట్టి ఉంచాడు. ఎంత ధైర్యం ఉంటే నన్ను వెనక్కి నెడతావు? నీకు తెలియాలి, నువ్వు ఎప్పుడైతే నీ మొగుడికి సహకరించవో ఆ తర్వాత సెకండ్కి నీకు ఏమవుతుందో నీకు ఖచ్చితంగా తెలియాలి అంటూ అతడు వారి మధ్యన దూరాన్ని మాయం చేస్తూ ఆమె దగ్గరకు వంగుతూ ఉన్నాడు. ఆమె కళ్ళల్లో కన్నీరు తిరిగిపోతున్నాయి. ప్లీజ్ అజయ్, నన్నేం చేయకు. నేను నిజంగా ఏం తప్పు చేయలేదు ఏడుస్తుంది. నువ్వు నాకు అబద్ధం చెప్పావు. ఇప్పుడు నోరు మూసుకొని నీ శిక్షను అనుభవించు. ఆమె అతన్ని ఆపడానికి ప్రయత్నించింది. కానీ అతడు ఆమెపై దూసుకుపోతూ ఉండగా అతడు మధ్యలోనే ఆగిపోయాడు. ఎప్పుడైతే ఆమె అరచేయి అతడికి చూపించిందో ఆమె అరచేతి యొక్క వేలకు బ్లడ్ మార్కులున్నాయి. What is the? అతడి వాక్యం మధ్యలో ఆగిపోయింది దానంతటా దానినే. ఎప్పుడైతే అతడు గ్రహించాడు నిజాన్ని, ఆమె నిజంగా అతడికి ప్రూవ్ చేసుకుంది అని. ఆమె వణుకుతున్న వేళ్లతో అతడికి మొత్తానికి చూపించింది అని అతని యొక్క గ్రిప్ ఆమె మీద లూజ్ అయింది. కానీ అతడి కళ్ళు ఇంకా పదునుగాని ఆమె వేలపై ఉన్నాయి, కొంచెం ప్రశ్నార్థకంగా. కానీ ఆమె ఎప్పుడైతే మాట్లాడిందో అతడు ఆమె కంటిలోకి చూశాడు చూపును సరళిస్తూ. ఇప్పుడు నేను మీకు నన్ను నిరూపించుకున్నాను కదా, దయచేసి ఈ మాట నిలబెట్టుకోండి మరియు నన్ను శిక్షించుకోండి. నన్నేం చేయొద్దు ప్లీజ్. ఆమె ఇలా చెబుతూ ఉండగా వణుకుతోంది. ఇంకా అజయ్ ఏం మాట్లాడలేదు. కొన్ని క్షణాల పాటు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత నిరాశతో బుసలు కొడుతూ ఆమె నుండి దూరంగా వెనక్కి జరిగాడు. ఆమె లోతుగా శ్వాస తీసుకుంది. అతడు వేగంగా దూరం వెళ్ళే కొలది. నీకు నిజంగా పీరియడ్స్ వస్తే నేను నిన్ను ప్రశాంతంగా అడిగినప్పుడే నువ్వు ఎందుకు చెప్పలేదు అని చిరాకుగా అడిగాడు. నాకు భయం వేసింది అని ఆమె తడబడుతూ చెప్పింది. దేనికి అని అతడు మళ్ళీ అదే చిరాకుగా అడిగాడు. మీరు నన్ను నమ్మకపోవచ్చు లేదా నన్ను బలవంతం చేయవచ్చని భయపడ్డాను అని జవాబిస్తూ ఆమె చేతులను ఆమె వెనుక దాచుకుంది. అజయ్ ఫ్రస్ట్రేషన్తో అతడి చేతి వేళ్లను అతడి నల్లటి జుట్టులోకి సరళించాడు. అతడి పెదవుల నుంచి విసుగ్గా శ్వాసను బయటకు వదులుతూ. ఆమెకు పూర్తిగా టెన్షన్ తగ్గలేదు అతని బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే. అతడు ఇంకా వెనక్కి తగ్గినట్లేదు. నేను నిజం చెప్పినట్టు అయ్యుంటే నన్ను ముట్టుకోనని మీరు చెప్పారు అజయ్. అతడు చిరాకు పడుతూ పక్కనే ఉన్న ఫర్నిచర్ను తన్నాడు. నేనేం చెప్పానో నాకే గుర్తు చేయడం ఆపు.
అతను చిరాకుపడి ఆమెపై అరిచాడు. ఆమె కళ్ళు చెమర్చాయి. ఆమె ప్రతిచర్య చూసి అతను కళ్ళు తిప్పుకుని అక్కడి నుండి వెళ్ళిపోబోయాడు. కానీ బెడ్రూమ్ తలుపు తెరుచుకోలేదు. కాబట్టి అసహనంతో అతను తలుపులను ఒక్కసారిగా తన్ని పగలగొట్టాడు. దీనితో ఆమె కళ్ళు భయంతో పెద్దవి అయ్యాయి. అతను అక్కడ ఉండకుండా కోపంగా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆమె తన వీపును గోడకి నొక్కి తన భర్త తనను మళ్ళీ తాకకుండా వదిలేశాడని నమ్మలేక నెమ్మదిగా మోకరిల్లింది. ఆమెకు చాలా ఉపశమనం కలిగింది. ఆమె ఎడమ కన్ను నుండి ఒక కన్నీరు జారింది. మరియు ఆమె తన బిగుసుకున్న వేళ్లను చూసుకుని వణుకుతున్న స్వరంతో తనలో తాను గుసగుసలాడుతుంది, thank God. కొన్ని నిమిషాల క్రితం ఎప్పుడైతే నిర్మలమ్మ ఆమెను పిలిచిందో అప్పుడు సిరి వేగంగా డోర్ దగ్గరికి వెళ్ళిపోయేటప్పుడు ఆమె కాళ్లకు పదునైన వస్తువు గుచ్చుకుని రక్తస్రావం అయ్యింది అప్పుడే. కానీ సిరి దానిని గమనించలేదు భయంలో. తరువాత నిర్మలమ్మ గదికి తీసుకువెళ్తున్నప్పుడు సిరి తన కాలు అప్పటికే రక్తస్రావం అవుతుంది అని గమనించింది. అప్పుడే తనకి ఆలోచన వచ్చింది. దాని మీద ఎలాగైనా సరే ప్రయోజనం పొందాలి, ఎలాగైనా తనను తాను కాపాడుకోవాలి అని అనుకుంది. ఇప్పుడు ఏదో ఒకలా తప్పించుకున్నాను చాలు, నాకు తిరిగి నా ఇంటికి వెళ్ళిపోవాలనుంది, డాడ్ని చూడాలనుంది. పెళ్లి తర్వాత భర్తగా నన్ను ప్రేమగా చూసుకుంటాడని అనుకుంటే కనికరం లేని రాక్షసుడిలా నా మీద పడుతున్నాడు. నేనేదో అతడికి అన్యాయం చేసేసాను అన్నట్టు. ఇలాంటి వాటికి నేను బాధ్యగా నా జీవితాన్ని కొనసాగించలేను. అలాంటి ఒక రాక్షసుడికి నేను ఒక్కరోజు కాదు కదా, ఒక గంట కూడా గడపలేను. కానీ నేనేం చేయగలను? అతడు ఒక సాధారణ వ్యక్తి కూడా కాదు. నేను తప్పించుకోవడానికి ప్రయత్నించడానికి చూసిన అతడు ఒక పవర్ఫుల్ మాఫియా. నేను తప్పించుకున్న నిమిషాలలో ఆకలితో ఉన్న పులి జింకను వేటాడినట్టు నన్ను వేటాడి పట్టుకోగలడు. ఇప్పుడు నా దగ్గర నా ఫోన్ కూడా లేదు. నాకు కేవలం కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి. పీరియడ్స్ అన్న వంకతో అతడిని నన్ను తాకనివ్వకుండా నన్ను నేను కాపాడుకోవడానికి. ఈ డెవిల్ హస్బెండ్ నుంచి నన్ను నేను ఎలా అయినా రక్షించుకోవాలి. కానీ ఎలా?